హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు Telugu Recipes 4 All ఛానల్లో మీకు మంచి రెసిపీ ఈజీగా సింపుల్గా రెడీ చేసుకునే సంక్రాంతి స్పెషల్ అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. ఇదే రెసిపీలో మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా మంచి రెసిపీ. ఈ అరిసెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమైన ఈ అరిసెల్ని మీరు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం అరిసెలు ఎలా తయారు చేసేయాలో చూసేద్దాము. ఇప్పుడు మీరు ఒక గ్లాసు బియ్యం తీసుకోండి. ఇది మనకి ఒక సేరు గ్లాస్ అండి, అంటే మనకి పావు కిలోకి కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మీరు దీంట్లో ఓవర్ నైట్ అంతా కూడా ఈ బియ్యాన్ని నానబెట్టుకోండి. మనం ఎక్కువ అరిసెలు చేసుకోవాలంటే మనం తప్పకుండా మిల్లుకి ఇవ్వాల్సిందే. నేను ఇప్పుడు ఇది మిక్సీలో మాత్రమే పిండి పట్టేసి చూపిస్తున్నాను. మీరు మర పట్టించుకోవాలి కంపల్సరిగా బయట. ఇది మనం ఎక్కువ అరిసెలు చేస్తే మటుకు, ఇది ఇంట్లోనే కొన్ని మాత్రమే చేస్తున్నాం కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు ఈజీగా చూపించేస్తాను. చూసారు కదా, ఇలా నానాలి ఓవర్ నైట్ అంతా. మీరు ముందుగా కడిగేసి పెట్టేసుకోండి. మీరు ఒక క్లాత్లో ఈ బియ్యాన్ని అంతా కొంచెం తడి ఆరిపోయేంత వరకు ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు ఈ వాటర్ అంతా పీల్చుకునేలాగా ఈ తడి బియ్యాన్ని మూట కట్టేసి ఉంచండి. మూట కట్టిన తర్వాత మీరు ఈ బియ్యాన్ని మిక్సీలో పౌడర్గా మెత్తగా పట్టుకోవాలి. ఈ మిక్సీలో వేసేటప్పుడు ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చేసిన తర్వాత జల్లెడ పట్టుకోండి. ఈ జల్లెడ పట్టేటప్పుడు కంపల్సరీగా మనకి నూక రాకుండా చూసుకోండి. బయట పిండి అయితే మనకి ఏమాత్రం నూక రాదండి. ఈ జల్లెడ పట్టేటప్పుడు కంపల్సరీగా నూక వస్తుందా లేదా చూసుకోవాలి. పిండి మాత్రం చాలా స్మూత్గా స్ట్రక్చర్ రావాలండి. కంపల్సరీగా మనకి పిండి నూక అన్నది లేకుండా చూసుకోండి. ఇప్పుడు మనం ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. తడి ఏమాత్రం ఆరకుండా మీరు పైన ఒక ప్లేట్ పెట్టేసి ఉంచండి పాకం రెడీ అయ్యే వరకు. చూసారు కదా, ఇప్పుడు మనం అరకిలో పిండికి పావుకిలో బెల్లాన్ని తీసుకున్నానండి. ఎక్కువ మనం బెల్లం తీసుకుంటే కంపల్సరీగా మనకి అరిసెలు పాడవుతాయి. ఎందుకంటే పాకం ఎక్కువగా వస్తుంది కాబట్టి అప్పుడు మనకి పిండి జారుగా వదులుగా అయిపోతుంది. కాబట్టి తక్కువ బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం మనకి ముదురు పాకం కాకుండా లేత పాకం కాకుండా మనకి మీడియంగా పాకం రావాలండి. మీరు ఒక 4-5 ఇలాచీలు కూడా దీంట్లోనే దంచి వేసేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు ఒక బౌల్లో ఇలా పాకాన్ని వేసి చూస్తే మనకి మరి ముద్దలాగా కాకుండా గట్టిగా రాకుండా ఉండాలి. ఈ బియ్యం మనం పిండి వేసేటప్పుడు కంపల్సరిగా ఒక మనిషి పక్కన కంపల్సరిగా ఉండాలండి. ఒక్కళ్ళే చేయడం అంటే చాలా కష్టం.
మీరు ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి కూడా దీంట్లో వేసేసుకోండి. ఒక్క క్షణంలో మనకి పాకం అంతా పాడైపోతుంది. కంపల్సరీగా ఒక మనిషి పక్క నుండి పొడి బియ్యం మనకి ఈ అరిసెల పిండి వేస్తున్నప్పుడు కలిపేటప్పుడు ఇంకొక మనిషి కంపల్సరీగా ఉండాలి. చూసారు కదా, ఇలా కొంచెం మనకి స్పూన్తోని పైకి గరిటెతో పైకి పట్టుకుంటే కింద ఒక నిమిషం ఆగి మనకి పిండి పడేలాగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కవర్కి ఆయిల్ రాసేసి మీరు ఈ అరిసెల్ని రెడీ చేసుకోండి. మీకు సైజుని బట్టి పిండి ముద్దను తీసుకోండి. ఇప్పుడు ఈ అరిసెలు నూనె మరి హెవీగా కాగకుండా మరి చల్లగా లేకుండా మీడియం ఫ్లేమ్లో మీరు అరిసెల్ని వేయించుకోండి. మనకి పొంగాయి అంటే చక్కగా వచ్చినట్టే. రెండో వైపు కూడా మాడకుండా మరి పచ్చిగా లేకుండా ఈ అరిసెల్ని కాల్చుకోవాలి. మనకి బయట మనకి చెక్కలు దొరుకుతుంటాయండి, అరిసెలను ఒత్తుకునే చెక్కలు. నేను ఇప్పుడు మామూలుగా అన్నం గరిటెతోని ఈ రెండింటి మధ్య ఇలా ఒత్తేస్తే మనకి ఆయిల్ అంతా కూడా పడిపోతుంది. కొన్నే కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. ఆయిల్ అంతా కూడా ఇలా కంప్లీట్గా పోయింది చూడండి. మరిన్ని అరిసెలు కూడా ఒక్కొక్క అరిసె మాత్రమే వేసుకోండి. ఎక్కువ అరిసెలు ఉంటే మాత్రం పెద్ద కళాయి పెడతాం కాబట్టి ఒక 2-3 వేసినా మనకి ఇబ్బంది ఉండదండి. చిన్న కళాయిలో మనం ఇంట్లో చేసేటప్పుడు మాత్రం ఒక్కొక్క అరిసెను మాత్రమే వేసుకోండి, లేదంటే ఒకటికొకటి అతుక్కుంటాయి, తీసేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు మీకు టిప్స్ చెప్తానన్నాను కదండి. మనం అరిసెలు తయారు చేసేటప్పుడు బియ్య పిండి కంటే బెల్లం తక్కువగా ఉండాలి, లేదంటే అరిసెలు పాడైపోతాయి. మీకు ఒకవేళ అరిసెలు సరిగ్గా రాలేదు, జారైందంటే పొడిపిండి కూడా వేసుకోవచ్చండి. అలాగే మనం ఫ్రిడ్జ్లో ఒక 4-5 గంటలు స్టోర్ చేసి పెట్టి అరిసెలు వేసుకుంటే ఈజీగా వస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా నాకు ఒక లైక్ కొట్టండి. నా రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా తెలుపగలరు.